Hi hello welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన ఛానల్లో కొత్త రెసిపీ దొండకాయ ఫ్రై. చాలా బాగుంటుంది. పప్పుచారులోకి, పప్పు టమాటోలోకి, మన పులుసులోకి టేస్టీగా తినేయచ్చు. ఇంత అన్నం తినేవాళ్ళు ఎంత అన్నం తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. బయట కర్రీ పాయింట్స్లో దొరుకుతుంది కదా, అదే విధంగా మనం ఇంట్లో కూడా ఈజీగా చేసుకోవచ్చు. ముందైతే నేను దొండకాయలు మధ్యలో కట్ చేసుకుని ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను. అది కట్ చేసుకుని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ 2-3 స్పూన్స్ అయితే ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత వేరుశెనగ గుళ్ళు వేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మంచి కలర్ రావాలి. వేరుశెనగ గుళ్ళు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆ పచ్చిదనం అంతా పోవాలి, అంతలా వేయించుకోవాలి. చూసారా, ఈ కలర్లో అయితే వేయించుకున్న తర్వాత తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది ట్రై చేయండి. పిల్లలు తినను అన్న వాళ్ళు కూడా క్రిస్పీగా పప్పుచారులో అయితే బాగా నంచుకుంటారు. అంత టేస్టీగా అంత బాగుంటుంది. మేము ఇలాగ ట్రై చేయలేదు, నేను ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను, బాగా కుదిరింది. మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే తీశాను, ఓకేనా? తర్వాత ఇదే ఆయిల్లో దొండకాయలు అనేవి మనం కట్ చేసుకున్న రెడీగా పెట్టుకున్న దొండకాయలన్నీ వేయించేసుకోవాలి. ఏంటంటే ఇది మంచిగా వేగిపోవాలి. అంటే మరీ డార్క్ కలర్ కాకుండా లైటిష్గా బ్రౌన్ కలర్లో వచ్చేయాలి. పచ్చిగా దొండకాయ అనేది పచ్చి వాసన అంతా పోయి మెత్తగా కరకరలాడినట్టు కొంచెం మెత్తగా ఉండాలి. అలాగా వేయించుకోవాలి మనం. దీంట్లో నేను ఎటువంటి సాల్ట్, పసుపు ఏవి వేయకుండానే వేయించుకుంటున్నానండి. ముందైతే మన ఆయిల్లో క్రిస్పీగా అయిపోవాలి. ఇవన్నీ దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనం వేయించుకోవాలి. చూసారా, ఒక్కొక్కటి అదే కలర్లో వస్తుంది. అలా రావాలి. మాడిపోకుండా చూసుకుంటూ మనం జాగ్రత్తగా కలుపుకొని వేయించుకోవాలి అండి. వేపుకుంటూ మనం చూసుకుంటూ ఉండాలి, లేకపోతే దొండకాయలు అనేవి మాడిపోతాయి. మాడిపోతే చేదుదనం వచ్చేస్తుంది కదా, కర్రీ ఇది కూడా బాగోదు. అందుకే మనం దగ్గరుండి చూసుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మనకి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలి అండి. చాలా బాగుంటుంది. మెయిన్ చెప్తున్నాను కదా, పప్పుచారులోకి, పప్పు టమాటాలోకి, మామిడికాయ పప్పు, ఇలాంటి పప్పులు ఏమైనా చేసుకున్నప్పుడు మనకి సైడ్ డిష్గా దొండకాయ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఏంటంటే ఇందులో పల్లీలు అవన్నీ వేస్తాం కాబట్టి మనకి తినడానికి నోటికి రుచిగా అనిపిస్తుంది. బయట కర్రీ పాయింట్స్లో కూడా మనకి పల్లీలు అన్నీ వేసి, పోపు దినుసులు అన్నీ వేసి అమ్ముతారు కదా, అదే టేస్టీ వస్తుంది. చూసారా, ఈ కలర్ ఇలాగ brown colour, light brown colour వచ్చినప్పుడు నేను పక్కన పెట్టేసుకుంటున్నాను తీసుకుని.
ట్రై చేయండి, మీకే నచ్చితే కనుక ప్లీజ్ నాకు ఎలా ఉందనేది ఫీడ్బ్యాక్ విష్ రూపంలో ఒక చిన్న కమెంట్ అయితే ఇచ్చేయండి. ట్రై చేసిన వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఆల్ బటన్ అయితే ప్రెస్ చేసుకోండి. అలా ప్రెస్ చేస్తే నేను ఎప్పుడైతే వీడియోస్ పెడతానో ఆ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఓకేనా? ఇప్పుడు అదే ఆయిల్లో నేను పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఈ మూడు వేయించుకుంటున్నానండి. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేయించుకున్న తర్వాత కరివేపాకు మనకి ఎంత కావాలంటే అంత కరివేపాకు వేసుకుని బాగా పచ్చిశనగపప్పు అంతా బాగా వేగే వరకు వేయించుకోవాలి. మంచి కలర్ రావాలి అంటే అలా వేయించుకున్న తర్వాత నేను వేయించుకుని పక్కన పెట్టుకున్నాను కదా దొండకాయ, ఫ్రై చేసుకున్న పక్కన పెట్టుకున్న దొండకాయ అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఆ పోపు దినుసులతో దాంతోపాటు ఇది కూడా వేగితే మంచి కమ్మన్గా వాసన వస్తుంది. ఇప్పుడు నేను తగినంత సాల్ట్ చెప్పాను కదండి, ముందు నేను సాల్ట్ అనేది వేసుకోలేదు కాబట్టి ఇప్పుడు దానికి తగినంత సాల్ట్ అనేది వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. మన కారం తినేవారు బట్టి కొంచెం కారం వేసుకోవాలి. మూడు వేసుకుని బాగా కలుపుకోండి. నేను దీంట్లో ఎటువంటి మసాలాస్ అయితే వేసుకోలేదండి. ఏవి పౌడర్స్ కానీ జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్ ఇలాంటి ఏ పౌడర్లు వేసుకోలేదు. ఓన్లీ ఈ మూడుతోనే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. కారం వేసుకున్న తర్వాత అంతా కలిపేసుకున్న 2-3 మినిట్స్కి మనం వేయించుకుని పక్కన పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు కూడా వేసేసుకోవాలి. ఒక 5 మినిట్స్ బాగా ఈ మసాలాస్ అవన్నీ కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ దొండకాయకి బాగా పట్టే విధంగా ఒక 2-3 మినిట్స్ మనం సిమ్లో పెట్టుకుని వేయించుకుంటూ ఉండాలండి. లేకపోతే మాడిపోతాయి. చూసుకుంటూ ఒక 2-3 మినిట్స్ వేయిస్తూ ఉండాలి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చిందండి. ఫ్రై అయితే బాగా వేగింది. ఇలాగే మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. Thank you for watching. Last వరకు చూసిన వాళ్ళకి తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you. Bye bye.